నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు తీసుకున్నట్లయితే, ప్రధానంగా ప్రధాన దినపత్రికలైనటువంటి ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, అక్రమాల భవనం నేలమట్టం, వైకాపా కేంద్ర కార్యాలయం కూల్చివేత, ఆ నిర్మాణానికి ఏ అనుమతులు లేవు, నోటీసులు ఇచ్చినా స్పందించని వైకాపా, చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలన్న హైకోర్టు, మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అధికారులు చర్యలు. ఇక్కడ అమరావ అమరావతి బృహత్ ప్రణాళికకు విఘాతం కలిగించేలా వైకాపా కార్యాలయ భవనాన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు రహదారికి అడ్డంగా నిర్మించడం జరిగింది. అంటే కోర్టు ఆదేశాలతోనే కూల్చేస్తున్నాం. హోంమంత్రి అనిత అనుమతులు లేకుండానే ఊరూరా వైకాపా ప్యాలెస్లు. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు అంటే ప్రీతి ఎక్కువ. అందువల్ల దాదాపు ఒక సంవత్సరం క్రితం అన్ని జిల్లాలలో వైకాపా కార్యాలయాలు ఉండాలనే ఉద్దేశంతో దాదాపు రెండు నుంచి మూడు ఎకరాల దాకా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో వైకాపా ప్రధాన కార్యాలయానికి స్థలం కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన స్థలం అనేది రూల్స్కి విరుద్ధంగా, అంటే వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, యాక్చువల్గా పార్టీ కార్యాలయాలు ప్రభుత్వ స్థలాల్లో కొంచెం ఊరికి దూరంగా, అంటే పక్కన ఉండే విధంగా ప్రజల సౌకర్యార్థం, అంటే ప్రజల సౌకర్యాలకు ఉపయోగపడే స్థలాలను కేటాయించకూడదు. ప్రజా ప్రజలకు అనుకూలంగా ఉపయోగపడేటటువంటి ప్రభుత్వ స్థలాలను కేటాయించకుండా మిగిలిన ప్రదేశంలో కేటాయిస్తారు. కానీ ఇక్కడ అమరావతిలో అంటే తాడేపల్లి గ్రామంలో సిఆర్డిఏ పరిధిలో ఉండే సీడ్ యాక్సెస్ రోడ్ అనేది ఒకటి ఉంది. అప్పుడు తెలుగుదేశం ప్రభ పార్టీ ప్రభుత్వం అమరావతి బృహత్ ప్రణాళిక ప్లాన్లో భాగంగా సీడ్ యాక్సెస్ రోడ్ అనేది ఉంది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో వైకాపా కార్యాలయానికి రెండు ఎకరాల స్థలం స్థలం కేటాయించి అక్కడ ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇది అమరావతి రాజధాని బృహత్ ప్రణాళికకు అడ్డుపడుతుంది, ఎందుకంటే ఆ యాక్సెస్ రోడ్డుకి. అదేవిధంగా దీనికి ఎటువంటి అనుమతులు ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, బిల్డింగ్ అండ్ ప్లాన్స్ కానీ, ఆర్ఎన్బి వాళ్ళది ఎటువంటి అనుమతులు లేవు. అనుమతులు లేవు కాబట్టి దీన్ని నిన్న అధికారులు కూల్చేయడం జరిగింది. తాడేపల్లి మున్సిపల్, మంగళగిరి కార్పొరేషన్ సభ్యులు హైకోర్టులో వేసినప్పటికీ కూడా హైకోర్టు కూడా మీ ప్రొసీడింగ్స్ ప్రకారం నడుచుకోండి అని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం వీళ్ళు దాన్ని కూల్చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రభుత్వం ప్రజావేదిక, చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి పక్కన ప్రజావేదిక కూల్చారు. అది ప్రభుత్వ ఆస్తి.
అంటే కొన్ని కొన్ని చిన్న లోపాలు ఉన్నప్పటికీ అనుమతుల ప్రకారం కొన్ని అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా ప్ర ప్రజ ప్రభుత్వ ఆస్తి కాబట్టి దాన్ని కూలగొట్టకూడదు. ఎందుకంటే ప్రజల సొమ్ము నష్టపోతాము కాబట్టి దాన్ని ఏదో దానికి వినియోగించుకోవాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి సూక్తులు చెప్తూ అక్రమ నిర్మాణాలు అసలు మేము సహించము, వైసీపీ ప్రభుత్వం అక్రమ నిర్మాణాలకు వ్యతిరేకము, కాబట్టి మేము ప్రజావేదికను కూలుస్తున్నామని చెప్పి ఆ కరకట్ట మీద ఉండే అక్రమ నిర్మాణదారులందరి దగ్గర తదనంతర పరిణామాలలో వాళ్ళ డిమాండ్లు నెరవేర్చుకున్నారని చెప్పుకోవటం జరిగింది. కానీ ఇక్కడ ప్రభుత్వ స్థలంలో ప్రైవేట్ బిల్డింగ్ పార్టీ కార్యాలయం కట్టారు కాబట్టి దాన్ని కూల్చడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు జిల్లాలలో ఈ కార్యాలయాలు అనేది కట్టడం జరిగింది. ఈ ఇరవై నా మూడు జిల్లా అన్ని జిల్లాలలో కూడా ఈ కార్యాలయాలకు ఎటువంటి అనుమతులు, ఎటువంటి ప్రభుత్వ రూల్స్కు విరుద్ధంగా నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి. మరి వీటిలో ఎన్ని అక్రమ నిర్మాణాల, ఎన్ని సక్రమ నిర్మాణాలు అనేది ఒకటి రెండు రోజుల్లో తేలవచ్చు. అంటకాగిన వారిపై అంకుశం. విశాఖ, తూర్పుగోదావరి, గుంటూరు కలెక్టర్లను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశం. రాష్ట్రంలో పద్దెనిమిది మంది ఐఏఎస్ అధికారుల బదిలీ. పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్లు, కొందరు పోస్టింగులపై విస్మయం. అదేవిధంగా ప్రజలిచ్చింది పదవులు కాదు బాధ్యత. శాసనసభకు మంచి గౌరవం, గుర్తింపు తీసుకురావాలి. అందరూ మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తాను. సభాపతి అయ్యన్న పాత్రుడు. ఏకగ్రీవంగా సభాపతిగా ఎన్నికైనటువంటి అయ్యన్న పాత్రుడు నిన్న బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో పదవులు అనేది అలంకారం కాదు, అది బాధ్యత. ప్రజలిచ్చింది పదవులు కాదు, మనకు ప్రజలు ఒక బాధ్యతను అప్పచెప్పారు, దానికి ఒక గౌరవము గుర్తింపు తేవాలి, ప్రజలకు సేవ చేయాలి, అందరూ మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తాను అని సభాపతి అయ్యన్న పాత్రుడు చెప్పడం జరిగింది. శాసనసభ హుందాగా సాగాలి, దూషణలు వెకిలి చేష్టలకు చోటివ్వద్దు. గత శాసనసభలో నీచ రాజకీయాలు చేశారు. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు. శాస చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ శాసనసభ చాలా హుందాగా సాగించాలి. ఇంతకుముందు జరిగిన శాసనసభ వెకిలి చేష్టాలతో నీచ రాజకీయాలు చేశారు. ఒక ప్రాధాన్యత ప్రకారం నిర్మాణాత్మక చర్చలు ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడూ కూడా విమర్శించటం, అవమానించటం అనేది ఒక దినచర్యగా జరిగింది. వాటికి తావు ఇవ్వకుండా శాసనసభను చాలా హుందాగా నడపాలి. విపక్ష సభ్యులకు కూడా తగినంత గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఒక కొలమానంగా, ఆ అసెంబ్లీ సమావేశాలకు ఒక కొలమానంగా మంచి నడవడికతో శాసనసభను నడప నడుపుకోవాలని చెప్పడం జరిగింది. పోలవరం ప్రాజెక్టులో కదలిక, అంతర్జాతీయ నిపుణులు వస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు అక్కడే మకాం, సాంకేతిక సవాళ్లకు దిశ దశ అన్వేషణ. ఈ పోలవరం ప్రాజెక్టులో మొన్న సోమవారం రోజు చంద్రబాబు నాయుడు గారు పర్యటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటించి దానిలో ఉన్న లోపాలు, ఈ ప్రాజెక్టులో ఎలా ముందుకు పోదా పోవాలి, దానికి దాదాపు తీవ్రమైన నష్టం జరిగింది, డయాఫ్రమ్ వాల్ అనేది కొంత దెబ్బతినడం జరిగింది. అదేవిధంగా ఎగువ దిగువ కాపర్ డ్యాములు సీపేజ్ రావటం, లీకేజీ రావటం అనేది జరుగుతుంది. కాబట్టి వీటన్నిటినీ వీటన్నిటినీ ఒక పరిష్కారం కొరకు సాంకేతిక నిపుణులను, అంతర్జాతీయ స్థాయిలో ఉండే సాంకేతిక నిపుణులను సంప్రదించే వాళ్ళని రమ్మంటం జరిగింది. వాళ్ళు వచ్చి పరిశీలించి పోలవరం ప్రాజెక్టులో ఎలా ముందుకు పోవాలి అనే ఒక ప్రణాళిక తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. జిఎస్టీలోకి పెట్రో ఉత్పత్తులు రాష్ట్రాలదే నిర్ణయం. నిన్న జరిగిన జిఎస్టీ మీటింగ్లో నిర్మలా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగినటువంటి మీటింగ్లో అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో అనేక రకాల ఉత్పత్తుల మీద జిఎస్టీ తగ్గించడం, కొన్ని పెంచడం, మార్పు చేర్పులు చేయడం జరిగింది. ఆ సందర్భంలో పెట్రో ఉత్పత్తుల మీద చర్చ రాగా పెట్రో ఉత్పత్తుల మీద జిఎస్టీ అనేది అది రాష్ట్రాల ఇష్టానికే వదిలేసాం, అది రాష్ట్రాలే చర్చించుకొని ఎంత జిఎస్టీ అనేది నిర్ణయించాలనేది పూర్తి బాధ్యత రాష్ట్రాల మీదే వదిలివేయటం జరిగిందని నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. స్వయంగా వినతులు స్వీకరించిన చంద్రబాబు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన మహిళ సమస్య తెలుసుకుంటున్న సీఎం చంద్రబాబు. చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మంగళగిరి మంగళగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం జరిగింది. ఆ కార్యాలయంలో స్వయంగా ప్రజల నుంచి వినతులను స్వీకరించి అక్కడికక్కడే వాటికి తగిన సూచనలు చేసి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రజావేదిక, ప్రజల నుంచి సమస్యలు స్వీకరించుకునే కార్యక్రమాలు కొనసాగిస్తూ వెంటనే ప్రజల సమస్య సమస్యల్ని పరిష్కరించే విధంగా చూసుకోవాలనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న ఒక మెడికల్ స్టూడెంట్ దాదాపు పొలం అమ్మి ఇరవై ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర రాజధాని అమరావతికి, లక్ష రూపాయలు పోలవరంకి డొనేట్ చేయడం జరిగింది. ఆ రెండు రకాల చెక్కులు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఆ మెడికల్ స్టూడెంట్ని వెంటనే చంద్రబాబు నాయుడు గారికి అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఏమైనా ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో డొనేషన్లు ఇవ్వవలసిందిగా అందరికీ ఆమె ద్వారా తెలియజేస్తున్నా అని చెప్పడం జరిగింది. ఆమె ఒక అమరావతి రాజధానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా అప్పటికప్పుడే ప్రకటించడం జరిగింది. ఊరూరా వైకాపా ప్యాలెస్లు, అనుమతులు లేకుండానే ఊరూరా వైకాపా ప్యాలెస్లు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్లు అంటే చాలా ప్రీతి. ఆ విధంగానే ఒక పార్టీ కార్యాలయం లాగా కాకుండా మహారాజా ప్యాలెస్ లాగా ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ భూమిని లీజుకు తీసుకొని అనుమతులు లేకుండా కట్టడాలు కొనసాగించడం జరిగింది. వాటి మీద ఒక కమిటీ వేసి మరి ఏ విధమైన చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇది ఈరోజు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.